నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ స్పిరిచువల్ గురు Sridhar Nallamothu గారు ఉన్నారు. హలో శ్రీధర్ గారు.
హలో అండి.
శ్రీధర్ గారు, బయట భూకంపాలు లాంటివి హైదరాబాద్లో వస్తున్నాయి. జనరల్గా మీకు తెలుసు ఒక 1 వీక్ బ్యాక్ ఏం జరిగింది అని చెప్పి. బయట భూకంపాలు రావడం వేరు, బట్ ఇళ్లలో కూడా భూకంపాలు వస్తున్నాయి. క్రమశిక్షణకి మారుపేరు అని చెప్పే కొంతమంది ఇళ్లలో భూ ప్రకంపనలు మొదలయ్యాయి. సో మాటల యుద్ధాలు జరుగుతున్నాయి. కాకపోతే ఏంటంటే ఆ ఎఫెక్ట్ అనేది వాళ్ళ ఇంటి వరకే కాకుండా బయట మీడియా దాకా వస్తుంది. సో దీని గురించి మీరు స్పందించాలి, ఎందుకంటే మీరు కూడా ఒక 15 years back చూసుకుంటే you are the one of the top journalist. So ఆ కొన్ని ఫ్యామిలీస్తో మీకు చాలా సత్సంబంధాలు కూడా ఉన్నాయి. వాళ్ళ మెంటాలిటీస్ ఏంటి అనేది మీరు చాలా దగ్గర నుంచి చూస్తున్నారు కాబట్టి ఈ టాపిక్ గురించి మిమ్మల్ని అడుగుతున్నాను.
డెఫినెట్గా శ్వేత గారు, యాక్చువల్లీ ఈరోజు మనకు మోహన్ బాబు గారి ఇంట్లో జరిగిన ఇష్యూస్ కానీ, సో ఎందుకు అంటే డెఫినెట్గా ప్రతి ఒక్కళ్ళు ఈరోజు రంజిత్ ఎవరైతే ఉన్నారో TV9లో ఇన్సిడెంట్ జరిగిన కేసులో Ranjith it's a kind of నన్ను ఒక బ్రదర్లా ట్రీట్ చేస్తారు, ఒక ఎఫెక్షనేట్గా నాతో మూవ్ అవుతూ ఉంటారు, ఇంటర్వ్యూస్కి వస్తూ ఉంటారు, ఇదే చేస్తూ ఉంటారు. ఆల్మోస్ట్ ఇద్దరిని దగ్గరగా చూస్తున్నాను. బయట మనం మీడియాలో చూసే విషయాలకి, సో ఇంటర్నల్గా వ్యక్తుల ప్రవర్తనకి ఇదంతా కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. సో దీన్ని ఒక పర్టికులర్ ఆస్పెక్ట్లో నేను డిస్కస్ చేస్తాను. ఫస్ట్ ఏం జరుగుతుందంటే, ఇది రంజిత్ ప్రాబ్లమా లేకపోతే కనుక లేటెస్ట్ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి రంజిత్ ప్రాబ్లమా అంటే మీడియా ప్రాబ్లమా, రంజిత్ అంటే మీడియా ప్రాబ్లమా, లేకపోతే మోహన్ బాబు యాటిట్యూడ్ ప్రాబ్లమా. సో ఈ ఆస్పెక్ట్లో పీపుల్ సోషల్ మీడియా నిండా ఎవరికి నచ్చినట్లు వాళ్ళు విశ్లేషణలు చేస్తూ ఉన్నారు. ఓకే, సో మోహన్ బాబుని ఇష్టపడని వాళ్ళు ఎవరు అంటే కనుక ఉదాహరణకు దానికి కొన్ని లెక్కలు ఉంటాయి. ఎలాంటి లెక్కలు ఉంటాయి? టీడీపీ సపోర్టర్స్ కావచ్చు, లేకపోతే కనుక గతంలో చంద్రబాబు నాయుడుని తిట్టారని చెప్పేసి అని కావచ్చు, రకరకాలుగా. అట్ the same time వచ్చేటప్పటికి చిరంజీవి సపోర్టర్స్ కావచ్చు, ఇలాగా కొంతమంది అంటే మోహన్ బాబు యొక్క గత ప్రవర్తన నచ్చని వాళ్ళు ఇప్పుడు వచ్చేటప్పటికి మోహన్ బాబుని ఇష్టపడకపోవడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. So they have their own calculations. Mohan Babu ఈరోజు చూపించిన యాటిట్యూడ్ కన్నా కానీ బేసికల్గా చెప్పాలంటే అతని పట్ల ఎప్పటి నుంచో అణిచి పెట్టుకొని ఉన్న భావోద్వేగాలు ఈరోజు ఎక్కువ పీపుల్ ప్రదర్శిస్తూ ఉన్నారు, ఏది సైకలాజికల్గా చూస్తే. సో ఒక వ్యక్తిగా చూద్దాం, ఒక సెలబ్రిటీ అనుకున్నా, ఒక హీరో అనుకున్నా, ఏదనుకున్నా కానీ పర్సనల్గా వచ్చేటప్పుడు ఒక వ్యక్తే కదా, ఎవరి లైఫ్ వాళ్ళదే.
అంతేగా.
సో మీ కుటుంబాలలో చూసే ప్రేక్షకుల కుటుంబాలలో ఎన్నో గొడవలు జరుగుతూ ఉంటాయి. మీ సొంత కుటుంబంలో కావచ్చు, మీ బంధువుల్లో కావచ్చు, ఆస్తి తగాదాలు అనేది తాత ముత్తాతల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళకి జరుగుతూనే ఉంటాయి.
ఓకే.
ఒకళ్ళొకళ్ళు దాడి చేసుకోవటాలు కావచ్చు, తిట్టుకోవటాలు కావచ్చు, పంచాయతీలు పెట్టుకోవటాలు, పెద్ద మనుషుల సమక్షంలో చేసుకోవటాలు, ఇవంతా కూడా ఎప్పటి నుంచో జరుగుతూ ఉంటాయి.
ఇవన్నీ కూడా కొత్త.
జనరల్‌గా ఏ ఫ్యామిలీలో గొడవలు జరగవు?
యాహ్!
మన నాన్న మనల్ని తిట్టడం అనేది ఎప్పుడు కొత్త కాదు కదా!
ఇప్పుడు మీ ఫ్యామిలీలో గొడవ జరుగుతుంటే మొత్తం రాష్ట్రం అంతా వచ్చేసి మీరేం చేసుకుంటున్నారు, మీరు ఎలా తిట్టుకుంటున్నారు వినోదిస్తూ ఉంటే కనుక మీ మనసుకు ఎలా అనిపిస్తుంది?
హ్మ్. సార్, ఇక్కడ ఒక చిన్న విషయం నేను మీతో మాట్లాడతాను. నా ఫ్యామిలీలో గొడవ జరిగితే నా ఇంట్లో మాత్రమే జరుగుతుంది. ఇక్కడ జరిగింది ఒక సెలబ్రిటీ హౌస్‌లో గొడవ. అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే బయటకొచ్చి ఇలా జరిగింది అని చెప్పేసి చెప్పారు. సార్, ఒక చిన్న సెలబ్రిటీకి ఏదైనా జరిగి వాళ్ళు ఒక పోస్ట్ పెడితేనే పీపుల్‌కి క్యూరియాసిటీ చాలా ఎక్కువ ఉంటుంది. ఏదో జరిగిపోయిందంట అని చెప్పి ఒకటికి నాలుగు సృష్టిస్తారు. అలాంటిది మోహన్ బాబు గారు అంటే ఆయన ఒక లెజెండ్. ఆయన ఒక పెద్ద సెలబ్రిటీ. అలాంటి పర్సన్ ఇంట్లో ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ జరుగుతున్నాయి అంటే ఆటోమేటిక్‌గా, పైగా ఎవరో రిలేటివ్సో ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అంటే అది వేరు. సొంత కొడుకే ఆయన్ని విమర్శించడం దాకా వెళ్ళారు అంటే పీపుల్‌లో ఒక క్యూరియాసిటీ అనేది ఉంటుంది.
యాహ్! క్యూరియాసిటీ ఉంటుంది కదా! క్యూరియాసిటీ నేను తప్పు పట్టట్లా.
హ్మ్.
కానీ ఒకటి నేను స్పెసిఫిక్‌గా చెబుతున్నాను.
హ్మ్.
ఇక్కడ మీకు వాళ్ళు ఇద్దరు, వాళ్ళు ముగ్గురు గొడవ పడుతున్నారు అనుకోండి. ఇద్దరు కొడుకులు, తండ్రి గొడవ పడుతున్నారు అనుకోండి.
ఓకే. హ్మ్.
వాళ్ళలో ఒకళ్ళు వచ్చేసి బయటకు వచ్చేసి ఇలా జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు బయటకు మాట్లాడారు అనుకోండి.
ఓకే.
బయట మాట్లాడటం వల్ల ఎలాంటి సొల్యూషన్ లేదన్న విషయం వాళ్ళకి తెలియకపోయి ఉండాలి. ఎందుకు ఫ్యామిలీ కూడా బయటకు తీసుకెళ్ళటం అని చెప్పేసి ఇది రాకపోవడం కావచ్చు. లేకపోతే ఇది ఇది తెలియదు కాదు కాబట్టి బయటకు వెళ్ళాలని చెప్పేసి వాళ్ళ సొంత ఆలోచన కొద్దీ వాళ్ళు బయటకు వచ్చి ఉండొచ్చు.
హ్మ్.
కానీ బయటకు వస్తే ఎవరు దాన్ని తీర్పు ఇవ్వగలుగుతారు? ఎవరు సాల్వ్ చేయగలుగుతారు? మీడియా వెళ్ళేసి పంచాయతీ కూర్చొని ఈ తెలుగు మీడియా మొత్తం మీద ప్రాక్టికల్గా ఒక్కళ్ళు వెళ్ళి మీరు ఆ పర్టికులర్ వాళ్ళ కుటుంబ సమస్యని రాత్రికి రాత్రి సాల్వ్ చేయండి. వాళ్ళు బయటకు వచ్చిన దానికి ఒక సొల్యూషన్ ఉన్నట్లేక.
డెఫినెట్‌గా అవ్వదు కదా!
ఓకే. రెండోది, గంటల గంటలో మీ సొంత డెవలప్మెంట్నే, మీ ఉద్యోగాలనే, మీ యొక్క అన్ని యాక్టివిటీస్ని, కుటుంబాన్ని పక్కన పెట్టేసి ఈ వీడియోలు చూసుకుంటూ ఈరోజు విష్ణు వచ్చేటప్పుడు ప్రెస్ మీట్ పెట్టాడు, నిన్న తను ప్రెస్ మీట్ పెట్టాడు, మనోజ్ ప్రెస్ మీట్ పెట్టాడు, ఈయన మోహన్ బాబు గారు వచ్చేటప్పుడు ఆడియో రిలీజ్ చేస్తున్నారు అని ఎన్ని కూర్చొని గంటలు చూసే మీరు మీలో ఒక్కళ్ళు వెళ్ళేసి ఈ గొడవను తీర్చండి.
హ్మ్. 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 అది ఇంపాసిబుల్ కదా సార్.
సో అంటే నేను లాజికల్గా డిస్కస్ చేసుకున్నా.
యెస్. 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 అర్థమైంది.
సో ఎందుకు బయటకే వాళ్ళు వచ్చారు అని చెప్పేసినంటే వాళ్ళకి ఇంకా ఇంటర్నల్గా వచ్చేటప్పటికే పొసగాక బయటకు వచ్చి ఉండొచ్చు.
హ్మ్.
కానీ ఎవరైనా కూడా కొద్దిగా ఆలోచన శక్తి కలిగిన వాళ్ళు మనం తీర్చలేని గొడవ అది.
హ్మ్.
సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఊళ్ళల్లో కూడా వెళ్తుంటే ఎవరింట్లోనే ఇద్దరు బాగా గొడవ పడుతూ ఉంటారు. వాళ్ళు తెలిసిన వాళ్ళే, బంధువులే.
హ్మ్.
కానీ మనం ఆలోచిస్తాం, ఎందుకులే మనం వెళ్ళేసేసి వాళ్ళు కూడా వాళ్ళే తీసుకుంటారు, అనవసరంగా ఇద్దరు కాకుండా పోతామని.
అవును.
సో ఇక్కడ వీళ్ళ గొడవను మీరు తీర్చగలుగుతున్నారా?
గొడవనైతే తీర్చలేకపోతున్నాం కానీ, కాకపోతే అసలు గొడవ ఎందుకు జరిగింది అనేది తెలుసుకునే ప్రయత్నం మాత్రం చాలా మంది చేస్తున్నారు.
ఏమొస్తుంది తెలుసుకోవటం వలన?
అయ్యో! Media sir.
Yeah, media కదా. యా, ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు మీడియా అంటున్నారు. ఈరోజు మరి ఇదే మీడియా కదా, ఈ మీడియా అంతా చూపించేవంతా చూస్తున్నాం కదా, హ్యాపీగా ఎంటర్టైన్మెంట్ అవుతుంది కదా, పక్కన వాళ్ళ గొడవలంతా అని చెప్పేసి అని హ్యాపీగా పీపుల్ ఎంజాయ్ చేస్తా లక్షల లక్షల వ్యూస్. ఇప్పుడు మీరు నేను కూర్చొని హ్యాపీగా భగవద్గీతలో ఒక శ్లోకం గురించి మాట్లాడుకుంటే కనీసం ఒక 1000 మంది కూడా చూడరు. అదే మోహన్ బాబు వీళ్ళు కొట్టుకున్నారంటే కనుక లక్షల లక్షల మంది చూస్తున్నారు అనుకుందాం.
ఎస్.
సో అదే మీడియాలో ఉన్న TV9 లేకపోతే రేపు ఇంకొక టీవీనో ఇంకో టీవీనో ఇంకో టీవీనో, ఇక్కడ యాక్చువల్లీ ఇక్కడ ఇంకొక విషయం జరుగుతుంది. ఈ పర్టికులర్ TV9 మీద ఉన్న ఇబ్బంది మొత్తాన్ని TV9 మీకు ఆంధ్రప్రదేశ్ సపోర్ట్ చేయలేదు, ఇంకోటి సపోర్ట్ చేయలేదు అనేది మీ భావజాలం అనుకోండి. వాస్తవంగా నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను వ్యక్తిగతంగా CBN పడే వ్యక్తిని, కానీ CBN ఎలా ఇష్టపడతానో TV9లో కూడా నేను షో చేసున్నా, సాక్షి టీవీలో కూడా చేసున్నా, TV5లో ABNలో చేసున్నా. నాకుండేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరన్నా కానీ పిలిచి సబ్జెక్ట్ మాట్లాడమంటే సబ్జెక్ట్ మాట్లాడతా. సో డిస్క్రిమినేషన్ కానీ వీళ్ళు అలా కదా వీళ్ళు ఇలా కదా అని చెప్పేసి అని వ్యత్యాసం నాకు ఉండదు అనుకుందాం,
అఫ్ కోర్స్ అందరితో ఫ్రెండ్లీగా ఉంటాను
అని చెప్పేసి అని. ఇప్పుడు కానీ పీపుల్ మైండ్ సెట్ ఎలా ఉంది, TV9 ఆంధ్రప్రదేశ్కి ఇబ్బందిగా ఉంది కాబట్టి TV9లో ఏ జర్నలిస్ట్ TV9 మీద ఎంతకాలం పాటు గొడవ జనాలకంతా ఇది ఉంది కాబట్టి అని చెప్పేసి అని దాని మీద ఉండే కోపం మొత్తాన్ని అక్కడ రంజిత్ అనే జర్నలిస్ట్ మీద చూపిస్తున్నారు ఉదాహరణకి. సో అక్కడికి వెళ్ళాడు, సో వీళ్ళు వెళ్ళేసి అత్యుత్సాహం చూపించున్నారు, అక్కడికి వెళ్ళారు, మొత్తం ఇసిరి కొట్టాడు మోహన్ బాబు అని చెప్పేసి అని ఒక ఛానల్ మీద ఉండే ఇబ్బంది మొత్తాన్ని వచ్చేసి ఆ రిపోర్టర్ వ్యక్తిత్వం ఏంటో తెలియకుండా సో అతన్ని జడ్జిమెంట్ మోడ్లో పీపుల్ వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు మీరు రిపోర్టర్ వ్యక్తిత్వం కరెక్ట్గా లేదు అని చెప్తున్నారు.
కాదు కాదు. సో యాక్చువల్లీ మీకు TV9 ఇంకో ఛానల్ మీకు ఇష్టం లేదనుకోండి, ఛానల్ ఇష్టం లేకపోవడం వేరు, మీకు ఇష్టం లేకపోతే అది ఓకే. కానీ అక్కడ పనిచేసే ఉద్యోగులకు వచ్చేటప్పటికి వాళ్ళనే జడ్జి చేయొద్దు. ఎందుకంటే నేను చాలామంది జర్నలిస్టులతో నేను వర్క్ చేస్తున్నాను. యాక్చువల్లీ మీరు అనుకున్నట్లుగా వాళ్ళు చెడ్డవాళ్ళు కాదు. సో చాలా సాఫ్ట్గా, చాలా ఫ్రెండ్లీగా, చాలా హ్యాపీగా ఉండే పీపుల్. మరి ఎందుకు వాళ్ళు కొంతమంది టీడీపీకి, కొంతమంది వైసీపీకి, కొంతమంది వచ్చేటప్పుడు ఇంకో పార్టీకి బీజేపీకి అని విడిపోయేసి ఉంటారు అంటే because ఆ ఛానల్ యాజమాన్యాలు వచ్చేటప్పటికి కొంత ఇన్వెస్ట్మెంట్ చేసి సో వాళ్ళు పాలసీస్ ఉంటాయి కాబట్టి అక్కడ ఉండే రిపోర్టర్స్ వచ్చేటప్పటికి ఆ పాలసీస్ తగ్గట్లుగా వాళ్ళు స్టోరీస్ క్రియేట్ చేయక తప్పదు, ఇంటర్వ్యూ చేయక తప్పదు.
డెఫినెట్గా కదా సార్. ఇప్పుడు కొన్ని వింగ్స్ ఉంటాయి, మీరు ఈ వింగ్కి మాత్రమే వర్క్ చేయాలి అని చెప్పి చెప్తారు. ఇప్పుడు సపోజ్ చాలా మందికి వైఎస్ఆర్సీపీ అంటే ఇంట్రెస్ట్ లేదనుకోండి, వాళ్ళు మేబీ టీడీపీ గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళైనా వాళ్ళ జాబ్ కోసం, వాళ్ళ సాలరీ కోసం వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నట్లు వర్క్ చేస్తూ ఉంటారు.
యాహ్!
అలా సపోర్ట్ చేసినంత మాత్రాన ఏ పార్టీకి అతీతులు కాదు కదా వాళ్ళు.
సో, ఇక్కడ ఏమైందంటే గనక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఛానల్ మీద ఉండే ఇబ్బందిని, అంటే ఛానల్ మీకు నచ్చలేదు, మీ పార్టీని ఇబ్బంది పెట్టింది కాబట్టనో, ఈరోజు TV9 అయిపోయింది. రేపు ఏబిఎన్‌కి సంబంధించి రిపోర్టర్ మీద ఎవరో దాడి చేశారనుకోండి. ఆటోమేటిక్‌గా వచ్చేటప్పటికి అక్కడ మళ్ళీ ఇంకొక రకమైన అభిమానులు వస్తూ ఉంటారు.
ఫ్యామిలీ గొడవలల్లా పొలిటికల్ గొడవల్లాగా మారే ఛాన్సెస్.
గొడవలా తయారవుతూ ఉంటాయి. ఏమైందంటే యాక్చువల్లీ నిజంగా జర్నలిస్టులు జడ్జ్ చేయబడుతున్న దాన్ని నేను చూస్తున్నాను శ్వేత గారు. ప్రాక్టికల్‌గా నేను ఎన్నోసార్లు చెబుతూ ఉంటా. ఇప్పుడు మనబోటి వాళ్ళం కలిసినప్పుడు ఎందుకండి అలాంటి స్టోరీలు అనవసరంగా జనాల టైం వేస్టు, ఈ చెత్త ఇది ఇది అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటా. చాలా మందితో ఫ్రెండ్స్‌తో కూడా పెద్ద పెద్ద ఛానల్స్‌లో ఉండే సీఈఓ స్థాయి వ్యక్తులతో కూడా మాట్లాడుతూ ఉంటా. మాట్లాడేటప్పుడు ఒకటే క్యాండ్ రెస్పాన్స్ వస్తుంది. ఏం రెస్పాన్స్ వస్తుందంటే కనుక, మంచి ప్రోగ్రామ్స్ నిజానికి అన్ని ఛానల్స్‌లో కూడా లాస్ట్‌కి TV5లో నేను యాంకర్ సీట్‌లో కూర్చొని నాకు నేను ప్రోగ్రామ్స్ ప్రొడ్యూస్ చేసున్నాను. సో, TV9 అట్లానే నేను పెద్ద స్క్రీన్ మీద నేను షో చేస్తున్నాను.
అవును.
నేను ఒక్కడిని సింగిల్‌గా.
ఎస్.
సో, ఇన్ని చేసినప్పుడు కూడా వ్యూస్ ఎన్ని ఉంటాయి అంటే 100, 200, 1000 ఉంటాయి. సో, వాళ్ళు మొత్తుకునేది అదే. మనం మంచి ప్రోగ్రామ్ చేసినా జనాలు చూస్తలేదు శ్రీధర్ గారు అని చెప్పేసి అని. జర్నలిస్ట్ మంచాళ్లే. కానీ జనాలు చూడకపోతే కనుక మరి ఆపరేషనల్ కాస్ట్ ఎక్కడ? ఛానల్ పెట్టుకున్నారు, కెమెరాస్, లైటింగు, లేకపోతే కనుక యాంకర్స్ ఇచ్చే రెమ్యూనరేషన్స్ ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
ఎగ్జాక్ట్లీ.
సో, మీరు ఆడియన్స్‌గా టీవీ ఛానల్నో, యాంకర్నో, మోహన్ బాబునో, రేపు ఇంకో చిరంజీవో, లేకపోతే ఇంకొకళ్ళనో వీళ్ళందరినీ బ్లేమ్ చేసేసి చేతులు దుడుపుకున్నాం ఈరోజు ఒకరిని తిట్టగలిగామని చెప్పేసి అని హ్యాపీ ఫీల్ అవ్వడం కాకుండా, ఇంత తిడుతున్నారు కదా, మీరు చూస్తున్న కంటెంట్ ఏంటి?
సార్ డెఫినెట్‌గా నేను పర్సనల్‌గా చెప్పాలి అంటే లైక్ మీరన్నట్లుగా ఒక భగవద్గీత గురించి చెప్తే నేను కూడా చూడను.
Yeah!
ఎందుకంటే నాకు అది అంత ఇంట్రెస్టింగ్ అనిపించదు.
Yeah!
నాకు నచ్చే సబ్జెక్ట్స్ ఏంటంటే కాంట్రవర్షియల్స్.
Yeah!
So, ఆ కాంట్రవర్షియల్ అంటే నా మైండ్ సెట్ అలా ఉందేమో మరి. ఏదైనా కాంట్రవర్షియల్ టాపిక్ కనబడింది అనుకోండి, దాని గురించి నేను కంప్లీట్‌గా చూస్తా. నెక్స్ట్ డే దీని మీద ప్రోగ్రామ్స్ చేయాలి అనుకుంటా. అదే ఒక స్వామీజీ వచ్చి మాట్లాడితే దాని గురించి నేను రేపు ప్రోగ్రామ్ చేయాలి అనుకోను.
సో, మీరు అలా అనుకుంటున్నారు కదా! Then మీరు అలా అనుకునేటప్పుడు, మీరు మీలాంటి ఆడియన్స్ అలా అనుకునేటప్పుడు, మీరు మోహన్ బాబు సొంత కుటుంబంలోకి వెళ్ళేసి వీళ్ళు ఎందుకు ఛానల్లో మైకులు పెట్టాలి అని చెప్పేసి అని ఎలా క్వశ్చన్ చేసే అర్హత మీకుంటుంది? ఎందుకంటే ఛానల్లో రిపోర్టర్స్కే ఒక పరుగు పందెం లాంటిది. ఎవరు త్వరగా వెళ్ళేసేసి కవరేజ్ చేయాలా, ఎంత లోపలికి చొచ్చుకెళ్ళాలా, ఎంత ఎక్స్క్లూజివ్ ఇవ్వాలా, ఎక్స్క్లూజివ్ ఇచ్చిన వాళ్ళకి మాత్రమే టీఆర్పీ ఉంటుంది, వ్యూస్ ఉంటాయి, ఆటోమేటిక్గా వచ్చేటప్పటికి పీపుల్ ఎక్కువ వాచ్ చేస్తారు, ఆటోమేటిక్గా ఛానల్ రెవెన్యూ పెరుగుతుంది. సో ఇంత పరుగు పందెంలో పక్కవాడి జీవితం మీద ఆడియన్కే, మీలాంటి ఆడియన్స్కి బాగా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఏ ఛానల్ యూట్యూబ్ ఓపెన్ చేస్తే అందరికంటే ముందు వచ్చేటప్పటికి ఎక్స్క్లూజివ్ ఫస్ట్ మేమే రిపోర్ట్ చేస్తామని చెప్పేసి అన్న కనపడేదానికి మీరు అంత వెయిటేజ్ చేసినప్పుడు యాజ్ ఆడియన్స్గా వీళ్ళు ప్రాణాలకు ఫణంగా పెట్టేసి పక్క వాళ్ళ ఎవరు సెలబ్రిటీ బెడ్రూమ్లోకైనా వెళ్ళేసి అక్కడ ప్రైవేటు దృశ్యాలను తీసుకురావడానికి కూడా వాళ్ళు వెనకాడరు. ఎందుకు వెనకాడరు అంటే కనుక అది వాళ్ళ నేచర్, సహజమైన నేచర్ కాదు. వాళ్ళు జీవనోపాధి కోసం మీరు చూస్తున్నారు కాబట్టి, మీరు అలా లక్షల మంది చూస్తూ వ్యూస్ పెంచుతున్నారు కాబట్టి వాళ్ళు ప్రాణాలు తెగించేసి అక్కడికి వెళ్ళేసి కంటెంట్ షూట్ చేసుకొని వస్తున్నారు.
ఓకే. వాళ్ళు ఎలా అయితే ఆ ఛానల్లో వాళ్ళు ఒక పొజిషన్కి రావాలి అంటే డెఫినెట్గా కొన్ని టార్గెట్స్ ఉంటాయి, ఎవరికైనా అలానే ఉంటుంది. సో మీరు చెప్పేది ఏంటంటే వాళ్ళ జీవనం కోసం వాళ్ళు చేసే పనులు అవి. సో పీపుల్ ఎప్పుడైతే వాళ్ళ మైండ్ సెట్ మార్చుకొని చూసే కంటెంట్లో ఎప్పుడైతే చేంజెస్ వస్తాయో ఆటోమేటిక్గా ఇలాంటి కంటెంట్స్ తీసుకురావాలన్న ఇంటెన్షన్ కూడా వాళ్ళలో తగ్గిపోతుంది అని చెప్తున్నారు, అంతేనా?
100%. ఇప్పుడు ఇక్కడ ఉన్నామండి, శ్వేత గారు, నేను స్టార్టింగ్లో మనం షో చేసేటప్పుడు కూడా అన్నాను, ఓకే what ever the content, నేనైతే కనుక కొంత పాలిష్డ్ కంటెంట్, పీపుల్ ఎడ్యుకేట్ చేసే కంటెంట్ ఇస్తానండి. సో ఇంకా వేరే వేరే చెత్త విషయాలు అయితే నేను మాట్లాడడానికి క్లియర్గా చెబితే మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు, మీ మేనేజ్మెంట్ యాక్సెప్ట్ చేసింది. సో ఈ టైప్ ఆఫ్ పరిస్థితి అన్ని ఛానల్స్లో ఉండదు. ఈరోజు యాక్చువల్లీ ఇక్కడికి రావడానికి ముందు నాకు 4-5 ఛానల్స్ కూడా మోహన్ బాబు ఇష్యూ మీద మీరు మాట్లాడతారా శ్రీధర్ గారు అంటే నేను నో అంటే నేను మాట్లాడను అని చెప్పేసి అన్న. ఎందుకు మాట్లాడనంటే జడ్జిమెంట్ మోడ్లో వెళ్ళాల్సి వస్తుంది. అలా కాకుండా నేను ఇప్పుడు చెప్పింది ఏంటి, అనలిటికల్ మోడ్లో ఎవరిదో తప్పు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ స్వేచ్ఛ ఇక్కడ ఉంది కాబట్టి నేను మాట్లాడాను. ఇప్పుడు నేను వేరే దగ్గరికి వెళ్ళాను అనుకోండి, ఈ అనలిటికల్ మోడ్ కాదు, నేను ఎవరో ఒకళ్ళు మోహన్ బాబు నన్ను తిట్టాలి, TV9 నన్ను తిట్టాలి, ఫైనల్గా వచ్చేటప్పటికి ఆ తమ్నైల్ వచ్చి సో TV9దే తప్పు అన్న నల్లమోతు శ్రీధర్, లేకపోతే కనుక మోహన్ బాబే తప్ప నల్లమోతు శ్రీధర్ అని చెప్పేసి అని వేస్తారు. ఫైనల్గా ఏమవుతుందంటే కనుక ఒక అనలిటికల్ థింకింగ్ ఎక్కడ అవకాశం ఉంటుందో అక్కడనే రాగలిగాని తప్పించేసి కంటెంట్ క్రియేట్ చేయగలుగుతున్నాం. కానీ ఇది ఎంతమంది చూస్తారు, అనలిటికల్ థింకింగ్ ఎంతమంది చూస్తారు, అది మోస్ట్ ఇంపార్టెంట్.
ఓకే.
సో చూడకపోతే ఏమవుతుంది, ఫర్దర్గా వచ్చేటప్పటికి మీరు కూడా ఈ టైప్ ఆఫ్ కంటెంట్ తగ్గించేసి సో ఈ టైప్ ఆఫ్ మసాలాకి వెళ్ళక తప్పదు. మసాలాకి వెళ్ళాలంటే జర్నలిస్టుకు పలుకు తప్పదు, జర్నలిస్టు పలుకు తప్పదు అంటే సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు తొంగి చూడక తప్పదు. మళ్ళీ వాళ్ళ జీవితాలకు వెళ్తున్నారని చెప్పేసి ఇదే జనాలు ఆడిపోసుకుంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడతారు.
నైస్, బాగుంది సార్. అంటే ఏదైనా కానీ మనం చూసే దృష్టిని బట్టి కొన్ని ఉంటాయి. అండ్ జడ్జ్మెంట్ అనేది వెంటనే చూసిన వెంటనే ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు. ఏదైనా కానీ డీప్గా అబ్జర్వ్ చేసిన తర్వాత ఇవ్వాలేమో. మేబీ మీరు చెప్పినట్లుగా కొన్ని కొన్ని కంటెంట్స్ అనేది పీపుల్ అట్రాక్ట్ అవుతున్నారు అంటే డెఫినెట్గా అందులో నేను కూడా ఒక దాన్ని ఉన్నాను. మేబీ కొన్ని టాపిక్స్
ఆడియన్స్ మైండ్ సెట్ మారాలండి. ఆడియన్స్ మైండ్ సెట్ మారకపోతే మీరు అనుకుంటున్నట్లు సరే వాళ్ళ జర్నలిస్ట్ మీద, వాళ్ళ మోహన్ బాబు మీద, ఎవరి మీద నిందేసేసాము హ్యాపీగా అయిపోయింది అనుకుంటున్నాం. కానీ యాక్చువల్లీ ఫైనల్గా ఎవరి టైం వేస్ట్ అవుతుంది? ఇప్పుడు ఈ వీడియోలన్నీ, ఇప్పుడు ఈ వారం రోజులు మోహన్ బాబు వీడియోలు చూశారు, మన వారం రోజులు రామ్ గోపాల్ వర్మ వీడియోలు చూశారు, రేపు ఇంకో వారం రోజులు కొత్త టాపిక్ వస్తుంది అది చూస్తారు. సో ఎవరి టైం వేస్ట్ అవుతుంది? మీ జీవితానికి ఉపయోగపడాల్సిన క్వాలిటీ టైము మీకు వాల్యూ ఇచ్చే వీడియోస్ పక్కన పెట్టేసి, కంటెంట్ పక్కన పెట్టి అనవసరంగా వేరే వాళ్ళ ఫ్యామిలీ గొడవల్లో టైం వేస్ట్ చేసుకుంటున్నట్లే కదా ఒక కామన్ ఆడియన్స్.
ఎగ్జాక్ట్లీ సార్, నిజమే మీరు చెప్పింది. నాకు కూడా ఆలోచిస్తుంటే అనిపిస్తుంది. మీరు లాస్ట్ టైం వచ్చినప్పుడు వర్మ గారి గురించి మనం మాట్లాడాం. సో ఆ వీక్ అంతా అదే కంటెంట్ వచ్చింది.
యాహ్!
అండ్ ఇప్పుడు మొన్న సండే నుంచి ఇదే టాపిక్ మీద చర్చలన్నీ జరుగుతూ ఉన్నాయి.
యాహ్!
అండ్ పీపుల్ కూడా ఏదైనా ఒకటి స్క్రోల్ అవుతుంది అక్కడ అంటే ఏదైనా చూస్తున్నారు అని చెప్పేసి అంటే ఆటోమేటిక్గా వెంటనే ఇంకో నోటిఫికేషన్ వస్తుంది, ఇందులో ఇంకేదో చెప్పారంట.
యాహ్!
తమ్నైల్ చూసేసి మనం వీడియో ఓపెన్ చేస్తాము. బట్ తమ్నైల్కి వీడియోకి ఆఫ్కోర్స్ సంబంధం ఉండదు అనుకోండి, అయినా కానీ కంటెంట్ ఏదో ఒకటి ఉంది, మేబీ ఇది కూడా మనకు దేనికైనా తెలుస్తుంది కదా ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి.
సంబంధం ఉండదు.
నిజంగానే మీరు అన్నట్లుగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి నెగిటివ్ విషయాల పట్ల క్యూరియాసిటీ తగ్గించుకోవడం అనేది అందరికీ శ్రేయస్కరం. ఎనీవేస్, thank you Sridhar గారు.
Welcome అండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.